Welcome to Janabheri news. T D P అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం టీడీపీ అధికారంలోకి వస్తే వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్టును వెంటనే రద్దు చేస్తామని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు పట్టణంలోని కోర్టు సమీపంలో మంగళవారం పలమనేరు బార్ అసోసియేషన్ నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ నాయకులు ఆయనకు ఘన స్వాగతం తెలియజేసి సన్మానించారు. అనంతరం వారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు కొరకై న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలు మద్దతు తెలపవలసిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందంజలో నిలబెట్టుకోవాలంటే విజనున్న చంద్రబాబు నాయకత్వాన్ని బలపర్చాలి. నేను పలమనేరును వదలను, నేను ఉన్నంత వరకు మీతోనే ఉంటా, మీకోసమే పనిచేస్తా.
అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. పలమనేరు బార్ అసోసియేషన్ గురించి ఇప్పుడే పెద్దలు మాట్లాడారు. నిజంగానే అది వాస్తవం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లోన రెండు మూడు పార్టీలు ఉంటాయి. ఇక్కడ మెజారిటీ వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీని అభిమానించేటువంటి బార్ అసోసియేషన్ సభ్యులు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదివరకే వృత్తిరీత్యా ఈ నాలుగున్నర సంవత్సరాలకు మునుపు తెలుగుదేశం పార్టీకి అడ్వకేట్స్కు పెద్దగా సంబంధాలు తక్కువ. జనరల్గా ఎప్పుడు రాజకీయ పార్టీలకు మీకు కొద్దిగా తక్కువ ఉండేది. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని ఈ నాలుగున్నర సంవత్సరంగా పూర్తిగా మీ సహకారం మీతోనే ఉండేటువంటి పరిస్థితి కలిగింది. ఎందుకంటే ఈరోజు నా పైన కూడా దాదాపు ముప్పై మూడు కేసులు ఉన్నాయి. ఎక్కడ కేసులు పెట్టినారో తెలియదు. డీజీపీకి రాస్తే ఈ మూడు నెలల నుంచి రాస్తా ఉంటే వాడు కరెక్ట్గా రోజు నాకు తిరిగి లెటర్ రాస్తాడే కానీ ఎక్కడుండేది చెప్పడం లే. దానికి ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి అంశం ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి దాన్ని రద్దు చేస్తామని చెప్పి పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తాము అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది పూర్తిగా జ్యుడిషియల్ పైన ఉండేటువంటి దాన్ని అధికారుల చేతిలోకి తీసుకొని ప్రభుత్వం ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు నడిపేటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. దానివల్ల అవినీతి పెరిగిపోతుంది. వాస్తవంగా నిజమైనటువంటి హక్కుదారులకు న్యాయం జరగదనేది జగమెరిగిన సత్యం. దానిపైన మీరు పోరాడుతూ ఉన్నారు. నిజంగా కూడా మీ పోరాటానికి ఖచ్చితంగా కూడా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలు కూడా మద్దతు కల్పించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రజల్లో దీనిపైన నాకు నాది కాదు కదా, నాకెందుకులే అనేటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది. ఎవరికైనా నొప్పి తగిలినోడికే వాస్తవం తెలుస్తుంది. నొప్పి తగలడానికి ఇంకా సమయం ఉంది. ఆఖరణ ఎన్నికలకు ముందు ఒక ఆరు నెలల ముందే ఈ కార్యక్రమం తీసుకోవడం, అది బయటకు రావడానికి సమయం పట్టింది కాబట్టి ఇంకా ఎవరికి నొప్పి తెలియలే. నొప్పి తెలిసినప్పుడు నువ్వు వద్దన్నా కూడా నీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అవకాశం లేకుండా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా దృష్టిలో పెట్టి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇక్కడ మీకు అందుబాటులో ఉండి చేసేదానికి నేను సిద్ధంగా ఉంటా. గత ప్రభుత్వంలోనే గత ప్రభుత్వంలోనే ఇక్కడ మనకు సంబంధించినటువంటి కొత్త కోర్టు బిల్డింగ్ అన్నీ కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. అది ఎప్పుడో అయిపోయిండాలి. చేసి దాదాపు నాలుగున్నర ఐదు సంవత్సరాలు అవుతా ఉంటే ఈ రోజు దాకా కూడా దాన్ని పూర్తి చేయలేకపోయినామంటే శాంక్షన్ చేసినటువంటి ఫండ్స్ మళ్ళా వాళ్లకు కాంట్రాక్టర్కి ఇవ్వడంలో జాప్యం కావచ్చు, రకరకాలైనటువంటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఇది ఈ రోజు దాకా కూడా మీకు ప్రజలకు అందకుండా పోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, అది త్వరితగతిన పూర్తి కావాలా, కొత్త కోర్టు బిల్డింగ్ రావాలా, ఇక్కడ ఉన్నటువంటి కేసుల పరంగా మనకు అడిషనల్గా రేపు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటువంటి కక్షిదారులందరికీ కూడా న్యాయం జరగాలంటే దాన్ని అప్గ్రేడ్ ఎలా చేయాలనేది నాకు ఈ జ్యుడిషియల్లో పెద్ద అవగాహన లేదు. కానీ ఏ రోజు మీరందరూ కలిసి ఇది చేస్తే ఈ ప్రాంతానికి మనకు బాగుంటుందంటే మీ వెనకంటి రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున తొమ్మిదిన్నరకు కూడా మన పలమనేరులో మొట్టమొదటగా ప్రజాగళం కార్యక్రమం పలమనేరు నుంచినే స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత, కోడ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మన పలమనేరు నుంచి నా కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. దాన్ని కూడా విజయవంతం చేయడానికి మీరందరూ కూడా తప్పనిసరిగా మీ సహకారం ఖచ్చితంగా కావాలా. అదేవిధంగా రేపు ఎన్నికల్లో తెలుగు రండి.
మోహన్ రెడ్డి సార్ రండి. సార్ బ్యాండ్ తీసే.
అదేవిధంగా మిత్రపక్షాలు ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి నన్ను ఎంపిక చేసి చంద్రబాబు నాయుడు గారు పంపించడం జరిగింది. మీ అందరి సహకారం ఖచ్చితంగా కూడా నాకు కావాలా, ఖచ్చితంగా మీ అందరి సహకారం నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు నా కోసరము, తెలుగుదేశం పార్టీ కోసరము, చంద్రబాబు నాయుడు గారి కోసరము అడగట్లే, రాష్ట్ర భవిష్యత్తుని గురించి ఆలోచించండి. ఎందుకంటే మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, బాగా తెలిసిన వాళ్ళు. అడ్వకేట్స్ అంటే అందరికంటే ఎక్కువ తెలివైన వాళ్ళు, మేధావులు ఉండేది అడ్వకేట్లు. మీకు నేను కొత్తగా ఈడికి వచ్చి నేను పాఠాలు నేర్పించాల్సినటువంటి పరిస్థితి లేదు. వాస్తవంగా రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందనడానికి నాకంటే బాగా మీకు చాలా బాగా తెలుసు. ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈరోజు అందరూ కూడా ఈ కోర్టులో అన్ని రాజకీయ పార్టీలు ఉండొచ్చు. కొంతమంది కొన్ని రాజకీయ పార్టీల పైన చిన్నప్పటి నుంచి ఉండేటువంటి వల్ల దాని వల్లనో పార్టీల పైన అభిమానము, బంధుత్వాలు, స్నేహితులు రకరకాలుగా ఉండొచ్చు. కాకపోతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఎన్నికలు మాత్రం దయచేసి మీరు ప్రత్యేకంగా చూడమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్ర విభజన అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం గురించి ఆ రోజు అందరికంటే ఎక్కువ ముందొచ్చి రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా పోరాడింది ఈ అడ్వకేట్సే. ఆ రోజు మొత్తం రోడ్డు పైన వచ్చారు. నేను మీతో ఉన్నా, కలిసి ఉన్నా, మీరందరూ కూడా ఆ రోజు పోరాడారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు అయితే కరెక్ట్ అనేటువంటి ఉద్దేశంతో ఆయనకు అవకాశం ఆ రోజు ప్రజలు కల్పించారు. ఆ ఐదు సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు రాజకీయాలు వదిలిపెట్టి, ఎందుకంటే నిజంగా ఎన్నికల్లో రాజకీయాల పైన దృష్టి పెట్టి గెలవాలనే ఉద్దేశం కంటే రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎక్కువ సమయం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గురించి ఆలోచించారు. మమ్మల్ని కూడా కింద ఎన్నికల పైన దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేయలే. మాకు మీ ప్రతినిధిగా నాకు కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి పోర్ట్ఫోలియో ఇచ్చారు. రాష్ట్రానికి విభజన అయిన తర్వాత రాష్ట్రం ఉపాధి పెంచుకోవడానికి ఇన్వెస్ట్మెంట్స్ కో రకరకాలైనటువంటి కారణాలు ఇచ్చారు. దానివల్ల నేను కూడా నియోజకవర్గంలో కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. దానివల్లనే గత ఎన్నికల్లో అటు తెలుగుదేశం పార్టీ పోవడం, ఈ నియోజకవర్గంలో నేను కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చిందనేది ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అయితే రేపు మళ్ళా ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బటన్ నొక్కే కార్యక్రమం తప్పించి వేరే కార్యక్రమం ఉండదు. బటన్ నొక్కడానికి కూడా అది సంపాదించి బటన్ నొక్కితే ఎవడు వద్దరు, అప్పు చేసి బటన్ నొక్కడం అనేది అది ఇంకా దాని గురించి ఆలోచిస్తే ఎవడు మూర్ఖులు కూడా ఆ పని చేయరు. కనీసం చదువుకున్నోడు, జ్ఞానం ఉండేవాడు ఎవడైనా ఏ కుటుంబంలో అయినా సంపాదించి పది రూపాయలు ఖర్చు పెడతాడే కానీ రోజు అప్పులు తెచ్చి నేను బటన్ నొక్కినా నాకు ఈ బటన్ నొక్కినా ఎన్ని రోజులు బటన్ నొక్కుతాడు? ఈ రోజు నొక్కుతావు, రేపు నొక్కుతావు, రోజు బటన్ నొక్కలేవు కదా. రోజు ఎన్ని రోజులు నొక్కారు? మనకు ఆ ఉండే ఆస్తి ఎన్ని రోజులు కరిగిపోతుంది? కనీసం ఆ దూరదృష్టి, విజన్, ఆలోచన లేనటువంటి వ్యక్తిని, అంటే జగన్మోహన్ రెడ్డిని నేను డైరెక్ట్గా పర్సనల్గా మాట్లాడడం లేదు, కానీ అటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రానికి నిజంగా కూడా ద్రోహం చేస్తారు. తరాల యువకులు నాశనం అయిపోతారు. ఎందుకంటే నిజంగా వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా కూడా నష్టం కలిగిస్తారు. కాబట్టి కనీసం ఒక ఆలోచన లేకుండా చేసేటువంటి ఇటువంటి ప్రభుత్వాల్ని మీలాంటి వాళ్ళు రాజకీయ పార్టీలకు అతీతంగా నిలబడి ఎదుర్కోకపోతే ఖచ్చితంగా మనం కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతాము అనేది నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. తెలిసి కూడా ఇది జరుగుతుంది, నష్టం జరుగుతూ ఉంది అని తెలిసి కూడా మనం ఇంట్లో కూర్చొని ఉంటే అది మనకు తప్పు జరిగింది కార్యక్రమమే. దీన్ని మళ్ళీ కాపాడి రాష్ట్రాన్ని నిలబెట్టాలంటే ఓవర్ నైట్ కూడా చేయలేము. రాష్ట్ర విభజన అయిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం. రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయగలిగినాం, రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ రాగలిగినాయి. ఇన్వె దాంట్లో భాగంగానే కియా లాంటి మంచి మంచి ఇండస్ట్రీస్ భారతదేశం మోడీ వెనకబడితే కూడా కాకుండా మనం తీసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడనే మనకు బయట లేకపోయినా పలమనేరులోనే మనకు ఉండేటువంటి మీరు చూస్తూ ఉండే ఆటో నగర్ పక్కన కనపడుతుంది, ఇటు పక్క పోతే నాలుగు రోడ్లలో ఇండస్ట్రియల్ ఎస్టేట్. ఇప్పుడు యాభై సంవత్సరాలుగా చేయలేని పనులు మనం రెండు ట్వంటీ మంత్స్ ట్వంటీ టూ మంత్స్లో చేయగలిగాం. దానికి కారణం ఏమైనా అంటే చంద్రబాబు నాయుడు గారి విజను, ఆలోచన చేయాలనేటువంటి ఒక నిస్ దృఢ నిశ్చయం, దానివల్ల చేయగలిగాం. ఈరోజు దానివల్ల మనకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెరిగింది. చుట్టుపక్కల ఉండే వాళ్ళకి రకరకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, దానివల్ల అవకాశాలు వచ్చాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ సంబంధించినటువంటి మీరు ఆలోచించి రేపు మీరు పర్సనల్గా ఏదో మేము వచ్చినాం ఓటేసినాం అనేటువంటి ఆలోచన లేకుండా ఈ ఎన్నికల్లో దయచేసి మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళని ప్రభావితం చేసి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. పర్సనల్గా నా అప్పీల్ మీకు, నేను మా తండ్రి గారి గారి నుంచి మీకు తెలుసు, మా తాతలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా తండ్రి తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే ఈ బార్ అసోసియేషన్ సంబంధించి నేను మాట ఇవ్వగలుగుతా ఉన్నాను. నేను అందుబాటులో ఉండే వ్యక్తిని, ఉండేది కెలవాతిలో ఉన్నా ఈ మధ్య రాజకీయంగా అందరికీ అందుబాటులో రావాలంటే పలమనేరుకు వచ్చి ఫస్ట్ టైం నా ఐదు సంవత్సరాల క్రితమే నేను ఇక్కడ పల్లి నుంచి వచ్చి ఇక్కడ కాపురం ఉన్నా. ఇంకా నేను కెలవాతి వదలలేను, పలమనేరు వదలలేను. ఎవడైనా వచ్చినోడు ఈరోజు ఇక్కడ ఉండొచ్చు, ఎన్నికలు అయిపోతే గెలిస్తే ఇక్కడ ఉండొచ్చు, గెలవకపోతే మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. నేను ఎక్కడికి పోయే పరిస్థితి అయితే లేనే లేదు. నాకు వేరే బాధలు బందీలు లేవు. నాకు ఉండేది ఒక కొడుకు లండన్లో సెటిల్ అయిపోయినాడు. ఇంకా వాడిని రమ్మనే రాజకీయాలకు వచ్చే పరిస్థితి నాకు కనపడ్డా ఉన్నా నేను ఉండేంత వరకు నేను ఇక్కడ ఉండి మీకు చేసే కార్యక్రమం చేస్తాను. నాకు వేరే ఈడ డబ్బులు సంపాదించినా లండన్ సిటిజన్స్ నేను ఎట్లా ఇయ్యలేదు.
ఎంత సంపాదించినా నేను నెత్తిరేసుకోవాల్సిందే కానీ ఇటు నుంచి నేను పంపించే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఎక్కడ ఆ ఇబ్బంది కూడా లేదు, నాతో మీకు సమస్య ఉండదు. మీరు ఏ రోజు అవసరం అనిపిస్తే నేను ఖచ్చితంగా పలమనేరులోనే మీకు అందుబాటులో ఉంటా. ముఖ్యంగా ఈ బార్ అసోసియేషన్కి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా ఈడ ninety percent of the advocates మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, పార్టీని అభిమానించే ఉన్నారు ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నా, ఖచ్చితంగా మీ అందరి సహకారం ఈ ఎన్నికల్లో నాకు అందివ్వండి, మంచి మెజారిటీతో నన్ను గెలిపించండి. మీరు ఎప్పుడు ఏ పని చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.